ముదిరాజులను ఆనాడు బీసీ ఏ గ్రూప్లో ఉంటే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఏ గ్రూప్ నుంచి డి గ్రూప్కు మారవడం జరిగింది. ఇవాళ కేసు సుప్రీంకోర్టులో ఉంది. ఇవాళ ముదిరాజులను బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూపులకు మారవాలి అని అంటే ఈ గడ్డ మీద మళ్ళా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక సభలో మాట్లాడుతూ ముదిరాజు సోదరులని బీసీడీ నుంచి బీసీఏకి మారుస్తామని మీరు చెప్పారు, సంతోషకరమే. కాకపోతే బీసీఏలో ముదిరాజులను చేరిస్తే మొట్టమొదట నష్టపోయేది రజకులే అని చెప్పేసి మీరు గుర్తించుకోవాలి. రజకులను చిరకాల కోరిక రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మొట్టమొదట మమ్మల్ని ఎస్సీ జాబితాలో చేర్చిన తర్వాత బీసీఏ జాబితాలోకి ఏ కులానైనా తెచ్చుకోవాలని ముఖ్యమంత్రి గారికి నేను సూచిస్తా ఉన్నాను. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.